నేను చెప్పేది బాగా గుర్తుంచుకో. మరణం నన్ను సమీపించిన వెంటనే ఈజిప్తుకి నీవే మహారాజువి. నీ తోటి వారితో నిస్వార్థంగా ఉండు. ఎటువంటి వారిని నమ్మొద్దు. స్నేహితుణ్ణి నమ్మొద్దు. ఆడవాళ్లను నమ్మొద్దు. దానివల్ల నేను బాధింపబడ్డాను. ఈ రోజు వరకు నేను మోసపోయాను.
మహారాజా,
బానిస నా ముందుండి కూడా నన్ను తండ్రి అని అంటున్నాడు. ఈరోజు నాశనం చేయడానికి పూనుకున్నాడు.
వీడికి ఎలాంటి మరణాన్ని విధించాలి తండ్రి?
నాకు తెలియదు. నిర్ణయం నువ్వే తీసుకో.
నిన్ను నేను చనిపోనివ్వను మోజెస్.
బానిస కాళ్ల మీద పడేది ఎగిప్తు యొక్క తరువాత యువరాణి కాలేదు. లాక్కెళ్ళండి.
ఇక మీదట మోసెస్ అనే పేరు ఎవరి నోటి వెంట ఉచ్చరించకూడదు. అతను నిర్వహించిన అన్ని పదవులను రద్దు చేస్తున్నాను. ఈ రోజు నుంచి అతడు ఎగిప్తు పౌరుడు కానే కాడు. మోసెస్ అనే అతని పేరు ముందు తరాల వారికి తెలియకూడదు. మన స్మృతి ఫలకాల నుండి అతని పేరును తొలగిద్దాం.
చూశావా, ఇక అన్నీ నా ఆజ్ఞ ప్రకారమే జరుగుతాయి. నువ్వు నాతో ఉన్నప్పుడల్లా వీడి మొహమే నీకు జ్ఞాపకం వస్తుంది కదూ?
అవును, ఇతని మొహమే గుర్తొస్తుంది.
జీవితంలో నిన్ను ఓడించాను. మరణం వల్ల నువ్వు ఓడిపోకూడదు. ఎడారిలోకి వెళితే మరణం వేటాడుతుంది. దాహం దాహమని ప్రాణాలు పోతాయి. జరిగిపోయిన సంఘటనలు నీ మనసును బాధిస్తాయి.
బానిసవైన నువ్వు వీటన్నిటినీ అనుభవిస్తావు. ప్రాణాలతోనే ఉండు.
ప్రాణాలతో వదిలేస్తారా?
ప్రాణం తీసి నీ సంతాపాన్ని కూడా వీడికివ్వను. నీకు నాకు మధ్య ఎలాంటి జ్ఞాపకాలు కూడా రాకూడదు. అవును ప్రియా, వీణ్ణి బ్రతకనిస్తాను. ఒంటరితనం అదే నీకు మరణం. వీడు వెళ్ళొచ్చు కానీ తిరిగి రాలేడు. నీకు కూడా తెలియదు వీడు బ్రతికాడా లేక చనిపోయాడా అనే విషయం కూడా.